అధ్యక్ష, మేమైతే ఏ ఒక్కరిని దీనికి రమ్మని ఇన్వైట్ చేయలేదు. కానీ ఒక్కటి మటుకు గుర్తు తెచ్చుకోండి అధ్యక్ష. అధ్యక్ష, గద్దర్ను గురించి మాట్లాడారు ముఖ్యమంత్రి. ఇదే గద్దర్ గారికి ఇంజరీ వచ్చి, అంటే పోలీసు బుల్లెట్ కాల్పులు జరిగి ఆయన ఆసుపత్రిలో ఉన్నప్పుడు దివంగత మాధవరెడ్డి గారు ఈ రాష్ట్ర మంత్రిగా, ఈ రాష్ట్ర క్యాబినెట్లో బాధ్యత గల్ల మంత్రిగా, హోమ్ మినిస్టర్ ఆ రోజు
ప్లీజ్.
హోమ్ హోమ్ మినిస్టర్గా ఆయన్ను పరామర్శించిన విషయం అవాస్తవమా? ఆ రోజేమో వారు చేస్తే అది సం సందర్భానుచితం. అంతకంటే ముందు రామారావు గారు అంతకంటే ముందు రామారావు గారు నక్సలైట్లు దేశభక్తులు అని అంటే అది సందర్భోచితం. ఇవాళేమో గద్దర్ గారు మా టెంట్ దగ్గరకు వచ్చి మా టెంట్ పక్కనున్న కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన టెంట్ ముందు నాలుగు పాటలు పాడితే, నాలుగు విప్లవ గీతాలు పాడితే మేము విప్లవ కమ్యూనిస్టులు షరీకైపోయాం, విప్లవ కమ్యూనిస్టులతో కలిసిపోతున్నాం అని అంటున్నారు అధ్యక్ష. ఈ రోజు కూడా చెప్తున్నా, ఈ ప్రభుత్వము విప్లవ కమ్యూనిస్టుల పైన చూపిస్తున్న పంధా కొంత మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దాని గురించి ఇంకోసారి మాట్లాడుకుందాం. కానీ నక్సలిజాన్ని గురించి మాట్లాడాల్సిన అవసరం వస్తే ఈ ప్రభుత్వం నక్సలిజాన్ని కేవలం శాంతి భద్రతల సమస్యగానే చూస్తోంది.
మా రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు,
మేము ఈ సమస్యను శాంతి భద్రతతో సహా సాంఘిక సమస్యగా చూస్తున్నాం. సాంఘిక అసమానతలు తొలగిపోయినప్పుడు, తెలంగాణకు సంబంధించిన వెనకబాటుతనం పూర్తిగా తొలగిపోయినప్పుడు నక్సలిజం తొలగిపోతుంది.
రాజశేఖర రెడ్డి గారు,
నక్సలిజంలో ఇవాళ ఉన్నవాళ్ళు, ఆ విశ్వాసం ఉన్నవాళ్ళు జన జీవన స్రవంతిలో కలవటానికి మంచి అవకాశాలు వస్తాయనే విశ్వాసం ఉన్న వాళ్ళం మేము. దాని గురించి ఇంకోసారి మాట్లాడదాం. దాని గురించి ప్రత్యేకంగా ఈ హౌస్ చర్చిస్తే కూడా మరీ మంచిదే.
రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు,
అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు
రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఏదో చెప్తున్నారు. ప్లీజ్ ప్లీజ్.
అధ్యక్ష అధ్యక్ష మేము మాట్లాడని విషయాలు మేము మాట్లాడినట్టుగా చిత్రీకరించడానికి ఈ సభను చాలా జయప్రదంగా వాడుకోవటంలో ముఖ్యమంత్రి గారు ఆరితేరారు, సిద్ధహస్తులు.
Please don't make any running commentary.
మాకేమీ ఇబ్బంది లేదు. కానీ మేము ఏమైతే మాట్లాడామో అది రికార్డులలో ఉంది. మేము ఏం మాట్లాడామో అంతే మాట్లాడాం, అంతకంటే ఎక్కువ మాట్లాడలేదు, అంతకంటే తక్కువ మాట్లాడలేదు. మేమిది మాట్లాడామని ముఖ్యమంత్రి గారు అన్నంత మాత్రాన అది మాట్లాడినట్టు మటుకు కాదు అనే విషయాన్ని సవినయంగా మనవి చేస్తూ.